ఓకే. అంటే మీరు అంత ముందే మీరు
బిఫోర్ మ్యారేజే తెలుసు నాకు వాయిస్.
బిఫోర్ మ్యారేజ్.
నేను రిలేషన్ ఏం కాదన్న, రిలేషన్ ఏం కాదు.
రిలేషనా మీరు? చుట్టాలు?
అయితే మేమిద్దరం ఒక దగ్గర జాబ్ చేసేవాళ్ళం అనమాట.
ఆహాహా!
షాపింగ్ మాల్‌లో జాబ్ చేసేవాడిని.
షాపింగ్ మాల్లో జాబ్ చేసేవాళ్ళం.
ఆహాహా!
తను
సో అక్కడ కూడా నన్ను సార్ వాడిచ్చేటోడు అనమాట. రీటైల్ ఫీల్డ్లో జాబ్ చేసేదాన్ని.
ఈ సారా?
ఈ సార్ కదా
నేను కాదు.
ఆహా!
మా మేనేజర్ సార్, మా మేనేజర్ సార్ వాడిచ్చినప్పుడు చూసిండు ఫస్ట్ టైం నా వాయిస్ని.
అక్కడ సారా? ఓకే. ఆ!
ఇంకా ఓకే అమ్మాయి వాయిస్ బాగుంది అని పరిచయం కాకముందుకే అనుకున్నాడు, అంటే అమ్మాయి వాయిస్ బాగుంది అని చెప్పేసి.
ఓకే. ఓకే.
పరిచయం అయిన తర్వాత కూడా నాకు బిఫోర్ మ్యారేజ్ కూడా తిన్న ద్వారా అవకాశాలు వచ్చినాయి, ఇట్లా ప్రోగ్రామ్స్కి వెళ్ళి పాడడము అని చెప్పేసి.
హుహుహు.
బట్ కాకపోతే నాకు అంత ఎక్స్పీరియన్స్ లేకుండా నేను వెళ్ళలేదు ఇంకా, అట్లా
ఓకే.
పాడడానికి కొంచెం భయపడేది. తర్వాత పెళ్ళైన తర్వాత కొంచెం కొంచెం మనం పిల్లలైన తర్వాత మోటివేట్ చేసి కొంచెం ముందుకు తీసుకెళ్ళామన్నట్టు.
భయపడేదాన్ని అనమాట. అట్లా.
హ్మ్. సో, ఆ విషయంలో మీరు ఆమె పాడుతదని తెలుసుకొని మీ ఎంకరేజ్‌మెంట్.
హ్మ్. అంటే బిఫోర్ మ్యారేజే నేను మా సిస్టర్ సింగర్ ఉండే.
హ్మ్.
తను ఆర్కెస్ట్రాస్ అంటే డివోషనల్ సాంగ్స్ ఎక్కువ చేస్తది.
ఓకే.
తనను కూడా తన దగ్గరికెళ్ళి పంపిద్దాం అనుకున్నాను.
హ్మ్.
కానీ కొంచెం తనకు ఆ స్టేజ్ ఫియర్, ఆ భయం వల్ల ముందుకెళ్ళలేకపోయింది.
హుహుహు.
తనను కొంచెం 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 మోటివేట్ చేసి నాకు చాలా టైం పట్టింది. 2, 3 ఇయర్స్ టైం పట్టింది తనను మోటివేట్ చేయడానికి.
అవును.
తర్వాత కొంచెం ఇన్‌స్టాగ్రామ్ వల్ల ప్లస్ యూట్యూబ్‌లో అక్కడక్కడ పాటలు పాడించి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితా ఉండే. అక్కడ పాడియడము.
హ్మ్.
దాని అట్లా కొంచెం కొంచెం ముందుకొచ్చింది.
మీకు గూడా అంటే సామాజిక గీతాల మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంటదని.
హ్మ్. అంటే మేము చదివింది కొంచెం సోషల్ స్టడీస్ కదన్న.
ఆ! ఓకే.
ఎంఏ పొలిటికల్ సైన్స్ కాబట్టి కొంచెం సమాజం మీద కొంచెం అవగాహన ఎక్కువ.
హ్మ్.
సమాజానికి ఏదో ఒకటి చేయాలి. అది మన పాట రూపంలో అయినా.
ఇప్పుడు ఇందాక పాడిన పాట కూడా అదే గదా?
అవును. పుట్టింది పురిటిలోన ఇట్లాంటి సాంగ్స్ అన్నీ సెలెక్ట్
పుట్టు.
నేను
చేసింది నేనే.
ఆ!
అవన్నీ.
ఆల్మోస్ట్ నేను ఇన్స్టాగ్రామ్లో పాడిన ప్రతి పాట తిని సెలెక్ట్ చేసింది.